నమస్తే, welcome to reflection news. నేను సిరి. ఇక నుంచి విదేశీ ఇంజన్లకి చెక్. భారతదేశం అభివృద్ధి చేస్తున్న ఐదో తరం యుద్ధ విమానం ఆమ్కాకు అవసరమైన నూట ఇరవై నూట నలభై కిలో న్యూటన్ ఇంజన్ టెక్నాలజీ వంద శాతం బదిలీ చేయడానికి ఫ్రెంచ్ ఎయిర్ స్పేస్ దిగ్గజం సాఫ్రన్ అంగీకరించింది. డిఆర్డిఓతో కలిసి తాము ఒక సరికొత్త ఇంజన్ని భారత్లోనే తయారు చేయబోతున్నామని సాఫ్రన్ సీఈఓ ఒలివియర్ ఆండ్రస్ తెలిపారు. అత్యంత కీలకమైన హార్ట్ సెక్షన్ సహా ఇది పూర్తి స్థాయి టెక్నాలజీ బదిలీ అని, భారత్కు మరెవ్వరూ ఇలాంటి ఆఫర్ ఇవ్వలేదని ఆయన పేర్కొన్నారు. హార్ట్ సెక్షన్ అంటే విమానం ఇంజన్కు హృదయం లాంటిది. డిఆర్డిఓకు చెందిన గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్తో కలిసి ఆ సంస్థ కొత్త ఇంజన్ని అభివృద్ధి చేయనుంది. ఇందుకోసం దాదాపు అరవై రెండు వేల నాలుగు వందల యాభై కోట్లతో ఒక జాయింట్ వెంచర్ని ఏర్పాటు చేయనుంది. దీనికి సంబంధించి భారత ప్రభుత్వం త్వరలోనే ఒక ప్రకటన చేయనుంది. కాగా ఆమ్కా ఎం టూలకే కాక భవిష్యత్తులో తయారు చేసే ట్విన్ ఇంజన్ హెల్త్ యుద్ధ విమానాలకు సైతం ఉపయోగపడేలా ఈ ఇంజన్ని అభివృద్ధి చేయనున్నారు. ఆమ్కా అభివృద్ధి ఉత్పత్తిలో భాగం కావడానికి Tata group, L and T, Adani defence ఇప్పటికే ఆసక్తి చూపుతున్నాయని, ప్రస్తుతం మన దేశం వద్ద ఉన్న అన్ని యుద్ధ విమానాలకు విదేశీ ఇంజన్లే వినియోగిస్తున్న సంగతి తెలిసిందే. యుద్ధ విమానాల తయారీ నిర్వహణలో గణనీయమైన ఖర్చు ఇంజన్కే అవుతుంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బదులు దేశీయంగా అభివృద్ధి చేసుకోగలిగితే ఆ ఖర్చు బాగా తగ్గుతుంది. ఈ నేపథ్యంలోనే భారతదేశం ప్రాజెక్ట్ కావేరీ పేరిట సొంతంగా యుద్ధ విమానం ఇంజన్ తయారీకి ప్రయత్నించింది. ఆ ఇంజన్ తేజస్ కోసం డిజైన్ చేశారు. కానీ తేజస్కు కావాల్సింది తొంభై కిలో న్యూటన్ థ్రస్ట్ కాగా కావేరీ ఇచ్చింది డెబ్బై కిలోల న్యూటన్ కంటే తక్కువ థ్రస్ట్. యుద్ధ విమానం ఇంజన్లో అత్యంత కీలకమైన హార్ట్ సెక్షన్లో గాలి ఉష్ణోగ్రత పదహారు వందల డిగ్రీల నుంచి పంతొమ్మిది వందల డిగ్రీల సెల్సియస్ దాకా ఉంటుంది. ఆ వేడిని తట్టుకునే టెక్నాలజీ మన వద్ద లేకపోవడంతో కావేరీ ఇంజన్లు తగినంత థ్రస్ట్ ఇవ్వలేకపోయాయి. అందుకే తేజస్ తయారీకి జీఈ ఇంజన్లను వాడుతున్నారు. సాఫ్రన్ సంస్థ ఇప్పుడు ఈ హార్ట్ సెక్షన్కి సంబంధించిన టెక్నాలజీలన్నిటినీ పూర్తిగా ఇస్తానంటుంది. కేవలం టెక్నాలజీ బదిలీయే కాక జీటీఆర్ఈతో కలిసి వంద శాతం భారత్లోనే ఉత్పత్తి చేయనున్నట్టు ఆండ్రస్ వెల్లడించారు.